హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం pa gunintham గురించి నేర్చుకుందాం. మొదటిగా ఇక్కడ నేను పా అనే లెటర్ని రాశాను. ఇప్పుడు గుణింతపు గుర్తులు రాస్తున్నాను. ఫస్ట్ వన్ తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, సుడి, సుడి దీర్ఘము. నెక్స్ట్ వన్ ఎత్వము, ఏత్వము, ఐత్వము, ఒత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ. ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మనం గుణింతపు గుర్తుల్ని pa gunintamను రాద్దాము. ఫస్ట్ వన్ పాకి తలకట్టిస్తే పా, పాకి దీర్ఘమిస్తే పా, పాకి గుడిస్తే పి, పాకి గుడి దీర్ఘమిస్తే పీ, పాకి కొమ్మిస్తే పు, పాకి కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకి సుడిస్తే పృ, పాకి సుడి దీర్ఘమిస్తే ప్రూ. నెక్స్ట్ వన్ పాకి ఎత్వమిస్తే పే, పాకి ఏత్వమిస్తే పే, పాకి ఐత్వమిస్తే పై, పాకి ఒత్వమిస్తే పో, పాకి ఓత్వమిస్తే పో, పాకి ఔత్వమిస్తే పౌ, పా పక్కన సున్నా రాస్తే పం, పా పక్కన విసర్గ రాస్తే పహ. ఇప్పుడు గుణింతపు గుర్తులు రాసాం కదా, ఒకసారి చదువుదామా మళ్ళీ. ప, పా, పి, పీ, పు, పూ, పృ, ప్రూ, పె, పే, పై, పో, పో, పౌ, పం, పహ. ఇవి అండి పా యొక్క గుణింతాలు, గుణింతపు గుర్తులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.